Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. మీరు ఐకాన్ బాబు ఫ్యాన్సా, చిరు ఫ్యాన్సా, మెగా ఫ్యాన్సా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సా, జన సైనికుల, వీరమహిళ, ఇవన్నీ కాసేపు పక్కకు పెట్టి చిరుత అనే మూవీ సినిమా హిట్టా ఫ్లాపా ఒకసారి మీ మనసును అడిగి మీరు కామెంట్ చేయండి. అంత మంచి హిట్ అయిన సినిమాని ఐకాన్ బాబు బాబు అది అంటే చరణ్ ఫస్ట్ సినిమా పెద్దగా ఆడలేదు, దానివల్ల నేను టేకప్ చేయాల్సి వచ్చింది. మగధీర అనే ప్రాజెక్ట్ని నేనే సెట్ చేశానని చెప్పేసి ఇంటర్నేషనల్ మీడియాలో ఓ వాగుతున్నాడు ఐకాన్ బాబు బాబు. నీ చాటలో నా చెంబు అని అనాలనిపిస్తుంది. కానీ పెద్దోళ్ళు ఏం మాట్లాడతాం, పెద్దోళ్ళు అంటే బలిసిన వాళ్ళని. సో ఇలాంటి మనుషులకు నిజంగా ఇంగిత జ్ఞానం ఉండదు, సిగ్గు ఉండదు, సిగ్గు శరం ఏమీ ఉండదు. ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. నీ కొడుకును నువ్వు డెవలప్ చేసుకోవడానికి మొత్తం మెగా ఫ్యామిలీని ఈడుస్తావు బయటికి. ఏం పోయే కాలం మీకు అబ్బా కొడుక్కి? ఇంత దారుణంగా తయారైపోయారు, ఇంత వైలెంట్గా తయారైపోయారు. జనాలు చూస్తున్నారు, చీకొడుతున్నారు, అర్థం కావట్లే మీకు. మీరు మంచు ఫ్యామిలీ కంటే దారుణంగా తయారైపోతున్నారు, ఇదేంటో అర్థం కావట్లే. సోషల్ మీడియా చూడట్లే, ఎంత దారుణంగా ఎక్కుతున్నారు మిమ్మల్ని. బుద్ధి జ్ఞానం ఉండక్కర్లే, డబ్బులుంటే సరిపోయినా? అరే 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 అరే, కనీసం ఒక మాట అంటే ఏమంటారు అనే ఆలోచన కూడా లేకుండానా మీరేదో మెగా ఫ్యామిలీని ఉద్ధరిస్తున్నట్లు. అట్లే ఉంటే రాళ్ళతో కాదు చెప్పులతో కొడతారు. మార్చుకోండి, బుద్ధులు మార్చుకోండి, మరీ దారుణం. ఏమైంది మీ ఇద్దరికి, మెంటలెక్కిందా? ఆయన ఐకాన్ బాబుకేమో పబ్లిసిటీ పిచ్చి, నీకేం పిచ్చి, ఇదేం అర్థం కావట్లే, పైత్యమెక్కిందా? మెగా ఫ్యామిలీ లేకపోతే మీరెవరు అసలు? ఎవరు? కొనికిసుక గొట్టం ఆ మాటలో చెప్పాలంటే. బుద్ధులు మార్చుకోండి, లేకపోతే చాలా డేంజర్. సినిమా ఇండస్ట్రీని వెళ్తున్నావు అనుకుంటున్నావు my dear ఐకాన్ బాబు బాబు, వెళ్తున్నావు అనుకుంటున్నావేమో, తొక్కి పట్టి నారదీస్తారు ఇలాగే ఉంటే. ఎవ్వరూ అవసరం లే, మెగా ఫ్యాన్స్ తలుచుకుంటే చాలు, దూలు తీర్చేస్తారు. నాకు తెలిసినంతవరకు ఈ వాగిన వాగుళ్ళకి next cinema impact, icon Babu cinema impact ఏ రేంజ్లో ఉంటుందో ముందుగానే ఊహించుకోండి.
కథం. ఇండస్ట్రీలో ఎవరు తొక్కనవసరం లే, మెగా ఫ్యాన్స్ తెలుసుకుంటే తొక్కి తొక్కి వదులుతారు. ఐకాన్ బాబు, మీ బాబుకు చెప్పు కొంచెం. నువ్వు వెనకల స్కెచ్లు వేస్తున్నావు, ఇప్పుడు మీ బాబు ప్లాట్ఫామ్లో ఉండి ఫోకస్లో ఉండి మాట్లాడుతున్నాడా? ఓ పక్క చిరంజీవి గారు గమనిస్తున్నారు అనే ఇంగిత జ్ఞానం కూడా, మినిమం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. వారు డిసైడ్ చేస్తున్నారా? మెల్లమెల్లగా మెల్లమెల్లగా అగ్రహిస్తూ వారు డిసైడ్ చేస్తున్నారా? చెప్పండి, ఆ మాట ఏం చెప్పండి. ఇంత కంపునోళ్ళతో అని చెప్తున్నారుగా, ఆ మాట కూడా చెప్పేయండి. అవును, అల్లు ఫ్యామిలీ వేరు, ఇక నుంచి మెగా ఫ్యామిలీ వేరు. మేము డెవలప్ అవ్వాలనుకుంటున్నాం, రాళ్ళేస్తాం, బురదేస్తాం, పెంటేస్తాం అని చెప్పేసి డిసైడ్ చేయొచ్చు కదా, చెప్పొచ్చు కదా. అదే నోటితో డిసైడ్ అయితే మేము డిసైడ్ అయిపోతాం కదా. ఈ ముసుగులో గుద్దులాట దేనికి? పీతలు పట్టుకునే మొహాలు మీరును. చూసుకోండి జాగ్రత్త. మెగా ఫ్యాన్స్ అన్నీ గమనిస్తున్నారు, దూల తీర్చేస్తారు my dear ఐకాన్ Babu and బాబుకు కూడా. Take care, thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. అంతకంటే పరమ రోగ్ గుర్తుపెట్టుకోండి. మీ ఇద్దరికీ చెప్తున్నాను, ఐకాన్ బాబు మీ బాబుకి ఇద్దరికీ చెప్తున్నాను. నేను మంచిగా అనుకుంటున్నావేమో, నా వైలెన్స్ చూస్తే చాలా దారుణంగా ఉంటుంది. ఇలాగే వెళ్తే మీరు నేను లైన్ దాటాల్సి వస్తుంది. Take care, thank you so much and love you all. Me M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.